బులెటిన్ అప్డేట్స్ చూద్దాం. హైదరాబాద్ జలసౌధలో కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశం జరిగింది. కేఆర్ఎంబీ చైర్మన్ అతుల్ జైన్ నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో మొత్తం 29 అంశాలపై కీలక చర్చలు జరిగాయి. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కృష్ణానది నీటి వాటాల పంపిణీ, బోర్డు నిర్వహణ, బడ్జెట్, రాష్ట్రాల నుంచి నిధులు, టెలిమెట్రీ స్టేషన్ల ఏర్పాటు, బోర్డు కార్యాలయం తరలింపు, ప్రాజెక్టుల స్వాధీనం సహా ఇతర అంశాలపై చర్చించారు. 70% నదీ పరివాహక ప్రాంతం తెలంగాణలో ఉన్నందున సమానంగా నీటి వాటా పెంచాలని తెలంగాణ వాదిస్తోంది. కృష్ణానది జలాల మళ్లింపు విషయాన్ని బోర్డు సమావేశంలో ప్రస్తావించామని తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా తెలిపారు. కృష్ణానది జలాల్లో 66:34 నిష్పత్తిపై నిరసన తెలిపామన్నారు. 66:34 కొనసాగిస్తూనే పరిస్థితుల్ని బట్టి పెంచే ప్రయత్నం చేస్తామని చైర్మన్ చెప్పినట్లు వెల్లడించారు రాహుల్ బొజ్జా. అదేవిధంగా నాగార్జున సాగర్ నుంచి సిఆర్పీఎఫ్ బలగాలను ఉపసంహరించుకోవాలని కోరినట్లు తెలంగాణ నీటిపారుదల శాఖ ఈఎన్సీ అనిల్ కుమార్ తెలిపారు. కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని విజయవాడకు తరలించాలని ఏపీ ఎన్సీ వెంకటేశ్వరరావు కోరారు. హైదరాబాద్లో ఇస్తున్నట్లుగానే అక్కడ కూడా ఉచితంగా కార్యాలయానికి ఉచిత వసతి ఇవ్వాలని బోర్డు చైర్మన్ సూచించారు. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానున్నట్లు ఏపీ ఎన్సీ తెలిపారు. సమావేశంలో తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి Rahul Bojja, ENC Anil Kumar, AP ENC Venkateswararao, board సభ్య కార్యదర్శి రాయ్పురే, మరో సభ్యుడు శంకుహా, ఇతర ఇంజనీర్లు పాల్గొన్నారు.